శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి జయం. మొన్న గత వీడియోలో చెప్పినట్టు ఫిబ్రవరి 1వ తారీఖున పౌర్ణమి నుంచి మనం కమలాత్మదేవి యొక్క హోమాలు చేస్తున్నాం. గతంలో కూడా అనేకసార్లు చేస్తాం. కానీ ఈ ఒక 5 పౌర్ణమిలో ఒక 2, అమావాస్యలు 3 కలిపి ఒక 5 పరంగా ఈ కమలాత్మక హోమాలు వరుసగా చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే చాలామంది ఆర్థిక సమస్యలతోనే బాధపడుతున్నారు. ఈ ఆర్థిక సమస్యల్ని మీద పూర్తి దృష్టి పెట్టడం జరిగింది. చాలామంది స్థలాలు కొనుక్కోలేకపోతున్నామని, ఉన్న స్థలం మేము బేరం పెట్టిన అవ్వట్లేదని, ఉద్యోగాలు రావట్లేదని, ఇలాగా అనేకమైన నా దగ్గర ఈ సంస్థానం నాకు ద్వారా వచ్చే ఫోన్లన్నీ కూడా అవే. కాబట్టి ఈ దశమహావిద్యలో 10వ అవరైన ఈ కమలాత్మదేవి అంటే మహాలక్ష్మి స్వరూపం. ఎవరైతే ఈ కమలాత్మదేవిని ఎవరైతే తలుచుకుంటారో వాళ్ళకి ఎటువంటి ఆర్థిక లోటు ఉండదు. సుమారు 8.5 సంవత్సరాల పైనే పైబడి నుంచి కూడా నేను ఈ కమలాత్మదేవి జపం చేయటం, సుమారు 5 లక్షల పైనే జపం పూర్తి అయిపోవటం జరిగింది. అప్పటి నుంచి నేను సహస్ర కమలాత్మక హోమాలు చేశాను, అనేకమైన కమలాత్మదేవి హోమాలు చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఈ 5 హోమాలు పూర్తిగా కూడా స్వామి యొక్క అనుమతితో ఈ కమలాత్మదేవి హోమం చేస్తున్నాను. రేపు మళ్ళీ సోమవారం రెండో హోమం, అమావాస్య, ఇది అయితే ఇంకా 3 ఉంటాయి. భక్తులారా, మీరు ఎవరైనా సరే ఈ ఆర్థిక జటిలమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే 9885889050 అని వాట్సాప్ నెంబర్కి మీ గోతనామాలు పెట్టండి. కింద కూడా మేము స్క్రీన్ మీద కూడా నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ చేయడం కానీ మీరు వాట్సాప్ నెంబరులోకి మీ గోత్రనామాలు పెట్టండి. మీ గోత్రనామాలతో ఈ హోమం చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఏడాదిలాగానే ఈ ఏడాది కూడా మహాశివరాత్రి నాడు లింగోద్భరణ అభిషేకం జరుగుతుంది. రాత్రి 8:30కు ప్రారంభమై తెల్లవారుజామున 1 గంట వరకు ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది స్వామివారికి.
కాబట్టి ఈ రుద్రాభిషేకంలో కూడా మీ గోత్రనామాలు చదవడం జరుగుతుంది. దత్తభక్తులారా, సహనం కోల్పోకండి, ఓర్పుతో ఉండండి. మీకోసం స్వామివారి ఒక అనుమతితో మీ అందరి యొక్క కోసం మీ సమస్యల్ని ఈ బాల శ్రీపాద సేవల సంస్థానంలో మఠమానమయం చేయడానికి, పూర్తిగా తొలగించేయటానికి మీ సమస్యలన్నింటినీ స్వామి యొక్క పాదపద్మాల దగ్గర ఉండి చెప్తున్నాను. తప్పనిసరిగా వాటి యొక్క స్వామిని ఏ వరకు ఎంతవరకు చేయాలో, ఏం చేస్తే సమస్యలు పోతాయో ఆ అన్వేషణలోనే ఎప్పుడూ ఉంటాను నేను. కాబట్టి మీ అంత భక్తులారా, మీ గోత్రనామాలు పెట్టండి. అంటే చాలామంది ఇలాగ గోత్రనామాలు పెట్టని ఇది ఒక వ్యాపారము, మీ తోచింది లేదా ఇవ్వండి అని ఇచ్చేవాళ్ళు ఇచ్చినా మీకు ఆదానం. ఎందుకంటే అనేకమైన హోమాలు చేస్తూ ఉంటాం. ప్రతి నెల సంకటహర హోమం చేస్తూ ఉంటాను. ఈ కమలాత్మయ హోమాలు కానీ లేదా మిగతా పూజలు కానీ చేస్తూ ఉంటాం. ఎవరైనా ఓపుకున్నంత వరకు ఎవరైనా ఇస్తే మాకు అభ్యంతరం లేదు. ఒకవేళ ఇవ్వదలుచుకున్న వాళ్ళంటే ముందుగా వాట్సాప్లో మీ గోత్రనామాలు పెడితే అప్పుడు మేము ఫోన్పే నెంబర్ పెడతాం. కానీ ఇవ్వకపోయినంత మాత్రాన మీ గోత్రనామాలు చదవని కాదు. ఇక్కడ డబ్బులతో సమస్య లేదు. ముఖ్యంగా చెప్తున్నానంటే డబ్బులతో ఎటువంటి ఇబ్బంది లేదు. మీ సమస్యల పరిష్కారం అయితే అదే చాలు మాకు. పదే పదే అదే చెప్తున్నాను. మీ సమస్యల పరిష్కారం అవడం మాకు ముఖ్యము. మనమంతా ఒక కుటుంబ సభ్యులము, దత్త కుటుంబ సభ్యులము. కాబట్టి మీకు మీ వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, దయవుంచి ఫోన్ అయితే చేయకండి. అవసరమైతే మేమే చేస్తాము. అంటే నెంబర్ ఫోన్లు ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ప్రతి ఆర్థిక సమస్యలు వెంటనే పరిష్కారం అవ్వాలంటే ఇది ఒక సరైన మార్గం మీకు. మొదటి హోమం అవ్వకముందు చెప్దాం అనుకున్నాం, కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయింది. ఇది రెండో హోమం కాబట్టి. అలాగే మహాశివరాత్రి, ఏకాదశి రుద్రాభిషేకం ఈ రెండు కలిసి వస్తాయి. అలాగే దీంతో పాటు మీకు ప్రతి నెల జరిగే సంకటహార చతుర్దశి హోమాల్లో కూడా మీకు గోత్రనామాలు చదవటం జరుగుతుంది. భక్తులారా, అనేకమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఇది ఒక మంచి మార్గం ఇది. కాబట్టి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి వాళ్ళు కూడా ఈ కమలాత్మదేవి హోమంలో పరోక్షంగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. జయ గురుదేవ దత్త.